నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. తులారాశివారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా గడిచిందో పక్కన పెడితే ఈ డిసెంబర్ నెల మాత్రం మీ లైఫ్లో ఒక గేమ్ చేంజర్ కాబోతుంది. ఎందుకంటే కర్మప్రదాత అయిన శనిదేవుడు మీకు అఖండ విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే ముందు గ్రహాలన్నీ మీకొక క్లియర్ ఇండికేషన్ ఇస్తున్నాయి. అది ఏమిటి? మీ కష్టాలు తీరబోతున్నాయా? ఫైనాన్షియల్గా మీరు టాప్ పొజిషన్కి వెళ్తారా? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్ట దైవం పేరును కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. డిసెంబర్ నెలలో మీ ప్లానెటరీ పొజిషన్ని ఒక్క మాటలో చెప్పాలంటే శత్రువుపై విజయం, ధనస్థానంలో హెచ్చరిక. అవును, మీ రాశికి ఆరవ ఇల్లు అంటే శత్రుస్థానంలో శనిభగవానుడు బలంగా ఉన్నాడు. దీనినే ఆస్ట్రాలజీలో శత్రు జయయోగం అంటారు. అంటే మిమ్మల్ని కిందకి లాగాలని చూసినవాళ్లే ఇప్పుడు మీకు భయపడి పక్కకు తప్పుకుంటారు. కోర్టు కేసులు, ఆఫీస్ పాలిటిక్స్, బిజినెస్ పోటీలు ఏవైనా సరే ఈ నెలలో ఫైనల్ విక్టరీ మీదే. అయితే ఒక చిన్న కండిషనుంది. డిసెంబర్ ఏడవ తేదీ వరకు కుజుడు మీ రెండవ ఇంట, అంటే మీ మాట తీరును ప్రభావితం చేసే స్థానంలో ఉన్నాడు. అందుకే నెల మొదటి వారంలో మీ నోరు అదుపులో లేకపోతే ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు పెద్దవయ్యే ప్రమాదముంది. కాని శుభవార్త ఏంటంటే డిసెంబర్ ఏడు తర్వాత కుజుడు మూడవ ఇంట్లోకి మారుతున్నాడు. ఇక అక్కడి నుంచి మీ ధైర్యం, మీ పరాక్రమం డబులవుతుంది. మీరు గనక బిజినెస్ చేస్తుంటే ఇది మీకు గోల్డెన్ టైం. ముఖ్యంగా మీ కాంపిటీటర్స్ చేసిన తప్పులు మీకు లాభంగా మారతాయి. కానీ పార్ట్నర్స్తో గొడవలకు దిగకండి. డిసెంబర్ ఇరవై తరువాత శుక్రుడు అనుకూలించడం వల్ల క్యాష్ ఫ్లో అద్భుతంగా ఉంటుంది. ఇక ఎంప్లాయీస్ విషయానికొస్తే ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఉంటుంది. కానీ భయపడకండి, ఆ పనే మీకు రేపు ప్రమోషన్ తెచ్చిపెడుతుంది. మీ బాస్ మీ వర్క్ని గుర్తిస్తారు. ఎవరైతే కొత్త జాబ్ కోసం ట్రై చేస్తున్నారో డిసెంబర్ పదహారు తర్వాత మీకు గుడ్ న్యూస్ వినే ఛాన్స్ ఉంది. స్టూడెంట్స్ గమనించాలి, ఐదవ ఇంట్లో రాహువు మిమ్మల్ని సోషల్ మీడియా వైపు, ఎంటర్టైన్మెంట్ వైపు లాగుతాడు. కానీ ఆరవ ఇంట్లో ఉన్న శని కష్టపడు, ర్యాంక్ కొట్టిస్తాను అని ఛాలెంజ్ చేస్తున్నాడు. పోటీ పరీక్షలు రాసేవారికి ఇది తిరుగులేని సమయం. ఆరోగ్యం విషయంలో కాస్త కేర్ తీసుకోవాలి. కాళ్లనొప్పులు, నరాల బలహీనత వంటివి ఇబ్బంది పెట్టచ్చు. వేడి చేసే ఫుడ్ తగ్గించండి. అలాగే డిసెంబర్ ఐదున గురువు వక్రగతిలో తొమ్మిదవ ఇంట్లోకి రావడం వల్ల తండ్రిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ నెలలో మీరు మిస్ కాకూడని రెండు అద్భుతమైన రోజులున్నాయి. ఒకటి డిసెంబర్ నాలుగున దత్త జయంతి, రెండు డిసెంబర్ ముప్పై ఒకటిన వైకుంఠ ఏకాదశి. ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. మీ కష్టాలన్నీ పటాపంచలైపోతాయి.
ఈ నెలంతా బాగుండాలంటే ప్రతి శనివారం సాయంత్రం శనిదేవుని ముందు లేదా రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం పెట్టండి. వీలైతే ఎవరైనా వృద్ధులకు లేదా వికలాంగులకు హెల్ప్ చేయండి. శనిదేవుడు సేవకు మాత్రమే కరుగుతాడు, పూజలకు కాదు అని గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, తులారాశివారు భయపడాల్సిన పని లేదు. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీ బలం. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే రెండు వేల ఇరవై ఐదుకి మీరు గ్రాండ్గా గుడ్డై చెప్పి రెండు వేల ఇరవై ఆరుకి రాయల్గా welcome చెప్పొచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
Peace within.